శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనమైతే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో ఈ మేషరాశి మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు స్త్రీలు కావచ్చు, పురుషులవ్వచ్చు, మీకు సంబంధించినటువంటి వస్తువుల పట్ల మీరు రేపటి రోజున జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. అది ముఖ్యమైన వస్తువులు కావచ్చు, విలువైన పత్రాలు కావచ్చు, లేదా ఆభరణాలు, ధనము, ఇటువంటి వాటి విషయాలలో మీరు రేపటి రోజున తగు జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోవాలి. అది మీ ఇంట్లో ఉండవచ్చు, లేదా మీరు ఆఫీసులో కావచ్చు, లేకపోతే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కావచ్చు. ఏ విధానంలో అయినా సరే మీకు సంబంధించిన విలువైన వస్తువులను అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి మీ వస్తువులు కనుక చేజారిపోతే అవి తిరిగి రావడం చాలా కష్టం అవుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఎవరికి కూడా మీరు మాట ఇవ్వకూడదు. షూరిటీ సంతకాల విషయంలో కావచ్చు, అప్పుల విషయంలో అవ్వచ్చు, ఏ విధమైనటువంటి అంశంలో అయినా సరే మీరు మాత్రం మాట ఇవ్వకూడదు. కుటుంబ వ్యక్తులకైనా, మిత్రులకు అయినా, బంధువులకు అయినా సరే రేపటి రోజున మీరు మౌనం పాటించాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా చూసినట్లయితే చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగ సంస్థలో కానీ, ఇంట్లో కానీ, ప్రయాణ సమయంలో కానీ మీరైతే మీ చుట్టుపక్కల ఉండేటటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వారి నుండి మీకు గొడవలు జరిగే పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి, కాబట్టి జాగ్రత్త. ముఖ్యంగా రేపటి రోజున భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇంట్లో గొడవలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు, మాట పట్టింపులకు గురి కావచ్చు. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యక్తిగతంగా మీరు వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాహనపరమైనటువంటి ఖర్చులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. వాహనాల విషయాలలో ఖర్చులు చేకూరతాయి, ఖర్చులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే మీ వాహనం చెడిపోవడం కావచ్చు, లేదా వాహనమే పోగొట్టుకునే అవకాశం ఉండవచ్చు. కాబట్టి మీరు మీ వాహనం పట్ల జాగ్రత్త. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున పనులు అనేవి అనుకున్న విధంగానే సాగుతాయి. అయితే మీరు తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఈ సమయంలో అస్సలు తీసుకోకూడదు. అలా చేస్తే తర్వాత మీరు చిక్కుల్లో పడే విధంగా ఉంటుంది.
ఆరోగ్యం విషయంలో మీరు కొంత అనుకూలంగానే కనిపిస్తోంది. ప్రధానంగా స్త్రీలకు వెన్నుకి అలాగే మోకాళ్లకు సంబంధించిన సమస్యలు రావచ్చు. శారీరక అస్వస్థత, నిస్సత్తువ కనబడుతున్నాయి. అయితే మీరు ఈ విషయంలో జాగ్రత్త. మేషరాశి విద్యార్థిని విద్యార్థులకు చదువులలో ఆటంకాలు ఏమీ లేవు. కాకపోతే కొంత ఆసక్తి అనేది తగ్గే పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి తల్లిదండ్రులు మీ పిల్లల పట్ల ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున క్రయ విక్రయాలలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరైతే ఒకటి గుర్తుంచుకోవాలి, అది ఏంటంటే మీరు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు జరుపుతున్నప్పుడు మీరు పక్క నుండి మీ పనులను చేసుకోవాలి. ఎవ్వరికి కూడా ఈ సమయంలో పనులను అప్పజెప్పకూడదు. అలా చేస్తే తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది. రేపటి రోజున మీరు తీసుకునే నిర్ణయాల వలన మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక ఇబ్బంది నుండి అయితే మీరు బయటపడతారు. ఇప్పుడు సమయం కలిసి రాబోతూ ఉంది. కాబట్టి ఇప్పటి వరకు జరగని ఒక పని అయితే ఇక మీదట జరగబోతూ ఉంది. ఈ విషయంలో మీకు కొంత ఊరట కలుగుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.